మదనపల్లి సబ్ డివిజన్ కార్యాలయంలో జరిగిన అగ్ని ప్రమాదాన్ని tdp జిల్లా అధ్యక్షుడు చమర్తి జగన్మోహన్ రాజు పరిశీలించారు. మదనపల్లి సబ్ డివిజన్ కార్యాలయంలో రెవెన్యూ రికార్డుల దగ్ధం వెనుక వైసీపీ నేతల హస్తం ఉందని ఆరోపించారు. మదనపల్లి సబ్ డివిజన్ పరిధిలో పెద్దిరెడ్డి కుటుంబం భూదందాలకు పాల్పడిందని, వారి అవినీతి అక్రమాలు వెలుగులోకి వచ్చే సమయంలో రికార్డులు దగ్ధం చేయడం అనుమానాలకు తావిస్తుందన్నారు. ఐఏఎస్ అధికారిని సబ్ కలెక్టర్గా నియమించడంతోనే దుండగులు ఈ దురాఘాతానికి పాల్పడ్డారని, రికార్డులు దగ్ధం కావడానికి కారకులైన వారిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందన్నారు. వైసీపీ నేతల భూ అక్రమాలను వెలికితీసి గత ప్రభుత్వ పాలకుల అక్రమాలను ప్రజా కోర్టు ముందు ఉంచుతామన్నారు.
నిన్న రాత్రి దాదాపు పదకొండున్నర గంటలకి మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో షార్ట్ సర్క్యూట్ అంటూ అగ్ని ప్రమాదం సంభవించడం, అందులో కీలకమైనటువంటి ఫైల్స్ అన్నీ దగ్ధం కావడం వెనక వైసీపీ యొక్క హస్తం ఉందని అనుమానాలు. ఇవాళ సబ్ కలెక్టర్గా గతంలో జరిగినటువంటి పొరపాట్లన్నీ సరిదిద్దడానికి పేదలకు సంబంధించినటువంటి భూములన్నీ కూడా చాలామంది పెద్దలు, వైసీపీ పెద్దలు ఆక్రమించుకున్నారనేటువంటి ఆరోపణల నేపథ్యంలో స్వచ్ఛందంగా నిజాయితీగా ఉండాలని ఒక ఐఏఎస్ ఆఫీసర్ని అక్కడ ఈ ప్రభుత్వం ఆర్డీఓగా బదిలీ చేయడం జరిగింది. ఇవాళ ఆయన ఛార్జ్ తీసుకుంటున్నారు, తీసుకోవాలి కొన్ని గంటల్లో అన్నటువంటి సమయానికి కొన్ని గంటల ముందే రికార్డు అన్నింటినీ కూడా దగ్ధం వెనక ఒక కుట్ర దాగి ఉంది. దాన్ని అధికారులు బయటికి తీ బయటికి తీసి సమగ్రమైన విచారణ జరిపి అందులో దోషులైనటువంటి పెద్దలందరినీ కూడా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయం ప్రభుత్వానికి తెలిసిన వెంటనే నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని బాగా సీరియస్గా తీసుకొని తక్షణం హెలికాప్టర్లో డీజీపీ గారిని, సిఎస్ గారిని, ఇంటెలిజెన్స్ చీఫ్ని మదనపల్లికి వెళ్ళి అన్ని ఆధారాలు తీసుకొని దోషులను ఖచ్చితంగా శిక్షి శిక్షించాలని చెప్పి ఆదేశించడం జరిగింది. ఈ సందర్భంగా అందులో ఉన్నటువంటి కొన్ని విషయాల్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో ఉన్నటువంటి అనుమానాలు కూడా. గతంలో ఒక అధికారి చాలా వివాదాస్పదమైనారు, గౌతమ్ తేజ్ అనేటటువంటి అధికారి. ఆయన ఆదివారం అయినా కానీ డ్యూటీ లేకపోయినా రాత్రి పదకొండు గంటల వరకు ఆఫీస్లో ఉండడం, తర్వాత అగ్ని ప్రమాదం సంభవించడం వెనక అనేక అనేకమైనటువంటి అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. రెండవది, అక్కడ మదనపల్లిలో ఉన్నటువంటి సబ్ కలెక్టర్ కార్యాలయంలో బ్రిటిష్ కాలం నాటి కాలంలో నిర్మించిన భవనాలు ఉన్నాయి, ఐదు సంవత్సరాల ముందు నిర్మించినటువంటి భవనము ఉంది. పాత భవనాల్లో ఎటువంటి షార్ట్ సర్క్యూట్ చేయలేదు. కేవలం రికార్డు ఉన్నటువంటి ఐదు సంవత్సరాల ముందు కన్స్ట్రక్షన్ అయినటువంటి కొత్త భవనంలోనే మాత్రమే అగ్ని ప్రమాదం సంభవించింది. దీని వెనక పెద్దిరెడ్డి మరియు వాడి మనుషుల యొక్క హస్తం ఉందనేటువంటి అనుమానాలు ప్రజల్లో బాగా వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే గతంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మదనపల్లి కేంద్రంగా అనేక భూ అక్రమాలకు పాల్పడడం జరిగింది. వాళ్ళ తమ్ముడైనటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి చెందినటువంటి తమ్మళ్ళపల్లిలో మొత్తం నియోజకవర్గం అంతా మదనపల్లి ఆర్టీఓ కార్య కార్యాలయం కిందికే వస్తుంది. అక్కడ కూడా చాలా వివాదాస్పదమైనటువంటి భూములను బినామీలుగా పేర్లతో వాళ్ళ పేర్లతో వాళ్ళ ఆక్రమించుకొని ఎన్నో అక్రమాలకు పాల్పడినారు. ఈ అక్రమాలన్నీ ఎక్కడ వెలుగులోకి వస్తాయన్నటువంటి భయంతో ఇవాళ ఇంత అకృత్యానికి పాల్గొన్నారు, పాల్పడినారు. కాబట్టి దోషులందరినీ కూడా కఠినంగా శిక్షించి సమగ్ర విచారణ చేసి ఇందులో ఇన్వాల్వ్ అయినటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని, ప్రతి అక్రమంగా జరిగినటువంటి భూమిని వెలికి తీసే విధంగా సమగ్ర విచారణ జరపాలని అధికారులను మేము డిమాండ్ చేస్తాం.